హాయ్ అండి, నేను మీ దుర్గేష్. investment చేసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. ఇంకా తక్కువ ప్రైజ్లో ఉన్నప్పుడే investment చేయండి. మనకి ఎవ్రీ ఇయర్ హైదరాబాద్లో ప్రైస్ గ్రోత్ అవుతూనే ఉందండి. ఎప్పుడు కూడా మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా హైదరాబాద్లో ఇంకా ఎవ్రీ ఇయర్ హైదరాబాద్లో ప్రైజులు అయితే పెరుగుతూనే ఉన్నాయి. తక్కువ ప్రైజ్లో investment చేసే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో అక్కడే investment చేయండి. investment కూడా మీ అవసరాలకి అమ్మే విధంగా ఉండాలి. ఏదైనా investment చేసినా మీ అవసరాలకు ఆదుకునే విధంగా ఉండాలి. ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్లలో మంచి తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ముంబై హైవే అనుకోండి. ముంబై హైవేలో ఎంప్లాయ్మెంట్ ఉంది, కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి, ఎడ్యుకేషనల్ హబ్ ఉంది. సో మనం investment చేస్తున్నామంటే ఇలాంటి బేస్ చేసుకొని మనం investment చేయాలి. మన అవసరాలకు అమ్మే విధంగా ఉండాలి. మనం ఒకవేళ ఫ్యూచర్లో ఇల్లు కట్టుకుంటే కట్టుకునే విధంగా ఉండాలి. ఏదో ఎక్కడో తక్కువ ప్రైజే కదా తీసి పెట్టుకుందాం అని అంటే మీ అవసరాలకు అమ్ముకునే విధంగా ఉండాలి. సో మంచి ఒక మీరు ఎక్కడైతే investment చేయాలనుకుంటున్నారో అక్కడ ఫస్ట్ ఏరియా సెలెక్ట్ చేసుకోండి. ఒక లొకేషన్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ ఏరియాలో కనెక్టివిటీ రోడ్స్ ఎలా ఉన్నాయి, ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంది, ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది, సో ఎంప్లాయ్మెంట్ చుట్టుపక్కల ఫ్యూచర్లో ఏమొస్తున్నాయి, సో రేరా అప్రూవల్ ఉందా, మీకు ఎల్పి నెంబర్ వచ్చిందా, బ్యాంక్ లోన్స్ ఉన్నాయా, ఇవి చూసుకొని మంచి investment చేయండి. ఎందుకంటే ఇవి మీ అవసరాలకు ఆదుకునే విధంగా ఉండేదే ఓపెన్ ప్లాట్స్ అండి. సో తక్కువ ప్రైజులు ఉన్నప్పుడు investment చేయండి. ఇంకా ముందు కూడా మనకు రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది, ఇంకా ప్రైజులు పెరుగుతూనే ఉంటాయండి. ఒక టెన్ ఇయర్స్ బిలో చూడండి, ఇస్నాపూర్, ముత్తంగి, పటాన్ చెరువు దగ్గర అసలు investment చేయాలంటేనే భయపడ్డారు. ఈరోజు పటాన్ చెరువు వరకు sixty to eighty thousand per yard ఉంది. ఇస్నాపూర్, ముత్తంగి వచ్చేసరికి థర్టీ థౌజండ్ నుంచి ఫార్టీ థౌజండ్ ఉంది. సో కొంచెం ముందుకు వస్తే రుద్రారం ట్వంటీ ఫైవ్ థౌజండ్ నుంచి థర్టీ మధ్యలో ఉంది. సో ఇప్పుడు ఇంకా రీజనబుల్ ప్రైజ్లలో investment అవకాశం ఉందండి. మనకు సంగారెడ్డి దాటిన తర్వాత సదాశివపేట అంటే మనకి ఇప్పుడు హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తుంది. సో ఇంతకుముందు డిటిసిపి పరిధిలో ఉండేది మనకు సంగారెడ్డి దాటగానే. సో నందికంది, పెద్దాపూర్, సదాశివపేట ఇవి మనకి హెచ్ఎండిఏ పరిధిలోకి వస్తున్నాయి. సో ఈ టైంలో మీరు అక్కడ investment చేసినట్టయితే మంచి అప్రిషియేషన్ ఫ్యూచర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ ఈరోజు డిటిసి పరిధి రేపు హెచ్ఎండిఏ పరిధి వచ్చిందంటే హెచ్ఎండిఏ రేట్లతోటి పోటీ పడుతుంది. సో అలాంటప్పుడు మనం అమ్ముకోవచ్చు.
సో ఇప్పుడు మనకు అన్ని ఎంప్లాయ్మెంట్ ఉంది, ఎడ్యుకేషనల్ హబ్ ఉంది, మెడికల్ ఉంది. సో సంగారెడ్డి కూడా మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. సో మనకు ఒక ఏరియా సెలెక్ట్ చేసుకుంటే ఆ చుట్టుపక్కల ఎలా ఉంది, అభివృద్ధి చేసి ఉందా, జరుగుతుందా చూసి కొనండి. మీకు బడ్జెట్లోనే చూసుకోండి. బట్ అన్ని అప్రూవల్స్, అన్ని క్లియర్ టైటిల్, క్లియర్ డాక్యుమెంటేషన్ ఉన్నాయి, చూసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇదే మంచి సమయం అండి. ప్రతి ఒక్కరికి ఒక ప్లాట్ తీసుకోవాలని ఒక మనకు ఆలోచన ఉంటుంది. సో పిల్లల ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కోసము కొంచెం ఒక investment లాగా చేసి పెడదాము. ఇదే బయర్ టైం అండి. ఈ టైంలో మీరు investment చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. Thank you అండి. Thank you.